Thank you. Ramakrishna Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఇది ప్రధానమైనగా మనకి గోదావరి డెల్టా ఆధునీకరణ అవసరం ఉంది. ఆ ఆలోచన ప్రభుత్వానికి ఏదైనా ఉందా? ఎందువల్లంటే గోదావరి డెల్టాలో ప్రధానంగా ఎప్పుడో సర్ ఆర్థర్ కాటన్ నిర్మాణం చేసిన ఈ గోదావరి డెల్టా పూర్తిగా పూడిక తీత లేక, గుర్రపుడెక్క లేక, తీక అనేక ఇబ్బందులు రైతాంగం ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా అనేక సమస్యల్ని రైతాంగం ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా జలవనరుల శాఖ మంత్రి కూడా ఈ విషయాలు చాలా అవగాహన ఉంది సార్. ఎందువల్ల అంటే ఆయన కూడా పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వ్యక్తి కాబట్టి. అదేవిధంగా ఏదైతే ఎత్తిపోతల పథకాలు ఉన్నాయో బలరామకృష్ణ గారు చెప్పినట్టుగా మాకు రాజమండ్రికి, రాజమండ్రి రూరల్కి, అదేవిధంగా అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన చాగల్నాడు కానీ, వెంకటాపురం కానీ పుష్కర పథకాలు డీఫంక్ట్ అవ్వటం వల్ల రైతాంగం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వాటిని మరలా పునరుద్ధరించే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా అనేది కూడా ఈ స్పష్టంగా అడుగుతా ఉన్నా. ముఖ్యంగా ఏదైతే గోదావరి డెల్టాలో, ఒక్క నిమిషం సార్, గోదావరి డెల్టాలో పద్నాలుగు మెయిన్ కెనాల్స్ ఉన్నాయి సార్ ఈస్ట్ గోదావరిలో.
ఇక్కడ చాలండి.
అదేవిధంగా వెస్ట్ గోదావరిలో పదకొండు మెయిన్ కెనాల్స్ ఉన్నాయి. డ్రైన్స్ విషయానికి తీసుకొస్తే మేజర్ డ్రైన్స్ కంబైన్డ్ ఈస్ట్ గోదావరిలో ఇరవై ఉన్నాయి, కంబైన్డ్ వెస్ట్ గోదావరిలో ఇరవై ఒకటి ఉన్నాయి. ఇవన్నింటినీ పూడిక తీసి రైతాంగానికి సక్రమంగా సాగునీరు అందించే పరిస్థితి కావాలి. అదేవిధంగా మురుగునీటి బయటికి పోయే పరిస్థితి పునరుద్ధరించకపోతే రైతాంగం చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. గోదావరి డెల్టాని ఆధునీకరణ చేసే ఉద్దేశం ప్రభుత్వానికి ఉందా లేదా అనేది మంత్రి గారిని స్పష్టం చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష.
డాక్టర్ కామినేని శ్రీనివాస్, మీకు అవకాశం లేదు సార్.
నమస్కారం అధ్యక్ష. మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి.